జూన్ నెల పూర్తి అయ్యేలోపు 1000 కోట్ల దేవతల అనుగ్రహంతో మకర రాశి వారికి అన్ని శుభాలే. 100% జరగబోయేది ఇదే. జూన్ నెల పూర్తి అయ్యేలోపు మకర రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఎటువంటి పరిణామాలు చూడబోతున్నారు మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మకర రాశి వారి గురించి తెలుసుకుందాం. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు మరియు ధనిష్ట 1, 2 పాదాల్లో జన్మించిన వారైతే మకర రాశికి చెందుతారు. రాశి చక్రంలో మకర రాశి 10వ రాశి. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని కూడా పిలుస్తారు. మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగినటువంటి చిత్రమైనటువంటి చిహ్నము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. మకర రాశి వారు ఎప్పుడూ కూడా వీరి జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి మార్పులను చూడబోతున్నారండి. ఈ రాశి వారికి సమయంలో మధ్యస్థ ఫలితాలు కనబడుతున్నాయి. అష్టమ చంద్ర సంచారం అయితే అనుకూలంగా అయితే లేదండి. పనులకు ఆటంకం జరగకుండా ముందు జాగ్రత్తతో మీరు వ్యవహరించాలి. మీ మీ రంగాలలో అనుకూల ఫలితాలు కూడా సొంతమవుతాయి. గిట్టని వారు తప్పుదో పట్టిస్తారు. చిన్న చిన్న అంశాలను పెద్దవిగా చేసుకోవడం సరికాదు. దుర్గారాధన శుభప్రదం. మంచి శుభకాలం ఉంటుంది. మీ మీ రంగాల్లో శుభ ఫలితాలు కూడా ఉంటాయి. విశేషమైనటువంటి కృషితో అనుకున్నది సాధిస్తారు. ఊహించిన దానికన్నా కూడా మంచి ఫలితాలు అందుతాయి. ఉద్యోగంలో తోటి వారిని కలుపుకుని పోతే ఇబ్బందులు దరిచేరవు. వ్యాపారంలో 1కి 2 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఆర్థికంగా అనుకూలమైనటువంటి కాలం. గొప్ప ఆలోచన విధానంతో ఆస్తిని మీరు వృద్ధి చేస్తారు. గృహయోగం శుభప్రదం. కుటుంబ సభ్యులకు మేలు జరుగుతుంది. ప్రయాణాలు ఫలిస్తాయి. ప్రశాంతమైన జీవితం మీకు ఏర్పడుతుంది. పంచమంలో రవి సంచారం అనుకూలంగా లేదు. సూర్య ధ్యానం మీకు ఉత్తమ ఫలితాలను అయితే అందిస్తుందని చెప్పడంలో అసలు సందేహం అనేది లేదండి. ఈ మకర రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మకర రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరు కోరుకునే జీవితాన్ని చూడబోతూ ఉన్నారు. మకర రాశి వారికి అన్ని విధాలుగా కూడా ఈ సమయం అయితే కలిసి రాబోతోందని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. ఈ రాశికి చెందినటువంటి వారికి అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. వీరి జీవితం పూర్తిగా మారబోతూ ఉంది. మకర రాశి వారికి జూన్ నెల పూర్తి అయ్యేలోపు వీరి జీవితంలో వీరు ఊహించలేనటువంటి పరిణామాలైతే ఎదుర్కొనబోతూ ఉన్నారు.
అంతేకాకుండా వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అసలు మకర రాశి వారికి ఎటువంటి పరిణామాలు అయితే వీరి జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఈ నెల వీరికి ఏ విధంగా ఉండబోతుంది మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మకర రాశి వారు ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా వీరికి అనుకూలమైనటువంటి కాలం అని చెప్పుకున్నాం కదండి. ఆర్థికంగా కూడా ఈ సంవత్సరం అయితే చాలా బాగుంటుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో కుటుంబ ఆరోగ్య సమస్యల కారణంగా కొన్ని ఖర్చులు కూడా కలగవచ్చు. కానీ తర్వాత సమయంలో వీరికి అంతా కూడా మంచి అభివృద్ధిని అయితే వీరు చూడబోతున్నారు. మీరు మీ యొక్క పెట్టుబడుల నుండి మంచి రాబడిని కూడా పొందగలుగుతారు. ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేయాలి అని అనుకునేవారు రెండో వారం తర్వాత కొనుగోలు అనేది చేయవచ్చు. కుటుంబ పరంగా మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో మంచి సమయాన్ని ఆనందిస్తారు. మీ పిల్లలలో ఒకరికి కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్తలు తీసుకోవడం మేలు. ఇది వేసవేడి కారణంగా కూడా కావచ్చు. మీ జీవిత భాగస్వామి వారి యొక్క రంగంలో విజయాన్ని కూడా సాధిస్తారు. ఇది మిమ్మల్ని గర్వించేలాగా చేస్తుంది. మాసం అంతా కూడా అంగారకుడి సంచారం అనుకూలంగా ఉండదు కనుక మీ కోపాన్ని, దూకుడుతనాన్ని అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యం. మీ యొక్క ప్రణాళికలకు విరుద్ధంగా సంఘటనలు లేదా అడ్డంకులు కూడా కలిగి ఉండవచ్చు. ఇది మిమ్మల్ని నిరాశకు గురి చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో మీరు కొంచెం ఓపికగా ఉండడం చాలా మేలు చేస్తుంది. చూసారు కదండి, మకర రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరంగా ఉన్న పరిహారాల గురించి కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఇతరులు మోసం చేయనంత వరకు కూడా ఇతరులను మోసం చేయాలని తలంపు రాదు. వీరికి బంధుప్రీతి ఎక్కువ. స్నేహితుల ఎడల అవ్యాజమైన ప్రేమ పెంచుకోవడం వీరి స్వభావం మరియు బలహీనత కూడా. పక్కవారి మాట విని వాస్తవాలు తెలుసుకోకుండా వీరు నిర్ణయాలు అనేవి తీసుకుంటారు. ఇది చాలా విమర్శలకు దారితీస్తుంది. తన లోపము తెలిసిన తర్వాత తమ తప్పును అంగీకరించడానికి వీరు వెనుకాడరు. చేసిన పొరపాటు తిరిగి మరల ఎప్పుడు కూడా చెయ్యరండి. ఈ రాశి వారిని అందరూ కూడా సమానంగా ప్రేమించే ప్రేమభావంతో చూస్తారు. ద్వేషించే వారిని, ప్రేమించే వారిని కూడా సమానంగా చూస్తారు కనుక వీరి యొక్క వ్యక్తిగత ప్రయోజనాలు దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. అయినా సరే పద్ధతి మాత్రం మార్చుకోరు. ఈ రాశి వారికి సాత్విక స్వభావము మరియు మాట మీద నిలబడే తత్వము కూడా ఉంటాయి. ఈ రాశి వారికి స్త్రీ సంతానము పట్ల అభిమానము అధికంగా ఉంటుంది. సంతానం వీరి అభిష్టము ప్రకారం నడవక వీరిని ఇబ్బందులకు కూడా గురి చేస్తారు. నైతిక బాధ్యతలకు ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు. నమ్మిన వారి కొరకు అధికంగా శ్రమిస్తారు. చిన్నతనం నుండి అధికంగా శ్రమపడి అనుకున్న దానిని ఏదో ఒక విధంగా వీరు సాధిస్తారు. ఈ రాశి వారు ఏదైనా సరే తమకు వచ్చిన అవకాశాన్ని జారవిడవకుండా జాగ్రత్తగా పని పూర్తి చేస్తారు. వీరు మంచి శారీరక బలాన్ని కలిగి ఉంటారు మరియు భోజన ప్రియులను కూడా చెప్పవచ్చు. మకర రాశి వారు ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడనిదే విడిచిపెట్టరు. తమ యొక్క వ్యక్తిగత ప్రయోజనాలు చూసుకున్న తర్వాత మిగతా విషయాల గురించి మాట్లాడతారు. తమకు ఏదైనా పని చేస్తే వ్యక్తిగతంగా లాభం ఉంటేనే ప్రయోజనాన్ని ఆశించిన తర్వాతనే ఆ పనిని వీరు మొదలు పెడతారు. ఈ రాశిలో జన్మించిన వారికి గట్టి పట్టుదల, గట్టి జాగ్రత్త, అవకాశాన్ని విడిచిపెట్టని మనస్తత్వం ఇటువంటి ముఖ్య లక్షణాలన్నీ కూడా కలుగుతాయి. అందుచేత వీరి జీవితం చక్కటి ప్రణాళికతో ముందుకు సాగుతుంది. ఈ రాశి వారు అర్థం కాని ఏ విషయాన్ని కూడా అంగీకరించరండి. దేనినైనా సరే సూక్ష్మ పరిశీలన చేసి తగినంత బుద్ధి కుశలతతో ప్రవర్తిస్తారు. ఎదుటివారి లోటుపాట్లను గమనించి యుక్తితో ఎటువంటి కార్యాన్ని అయినా సరే దిగ్విజయంగా వీరు పూర్తి చేస్తారు. ఈ రాశి వారిది ఆచరణ ప్రధానమైన జీవితం అని కూడా మనం చెప్పవచ్చు. ఈ రాశి వారిని చూస్తే ఎవరైనా సరే లొంగిపోతారు. ఎందుకంటే వీరికి జింక పిల్ల వంటి ఆకర్షణ శక్తి ఉంటుంది. వీరిని చూసి ముచ్చటపడి ఎవరైనా సరే ఏ పనైనా సరే చేసి పెడతారు. అయితే తమకు లాభం లేనిదే మకర రాశి వారు ఏ పనిని కూడా చేయలేరు. ఇది వారిలో ఉన్నటువంటి స్వార్థం అని కూడా మనం చెప్పవచ్చండి. ఈ రాశి వారు ప్రేమ వివాహాలకు చాలా దూరంగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు పురుషులపైన చాలా సందేహాలు ఉంటాయి. భర్త విషయంలో కూడా ఈ విధంగానే ఆలోచించి భర్తను కూడా అనుమానిస్తారు. ఈ విధంగా వీరి అనుమానించి భర్తను దూరం చేసుకునే అవకాశాలు కూడా వీరి జీవితంలో అధికంగానే కనపడుతున్నాయి. కనుక జాగ్రత్త పడండి. ఈ రాశిలో జన్మించిన వారి జీవితం అంతా కూడా కష్టార్జితం మీదే ఆధారపడి ఉంటుంది. అది వీరికి 30 సంవత్సరాల వయసు వరకు ఆర్థిక సంపత్తి పెద్దగా ఉండదు. పేదరికాన్ని అనుభవిస్తారు. అయితే ఈ రాశిలో పుట్టిన కొంతమందికి ఆకస్మిక ధనయోగం కలుగుతుంది. వయసు దాటిన కొద్దీ ఆర్థికంగా, సాంఘికంగా జీవితంలో స్థిరపడతారు. వీరికి స్థిరాస్తులు ఉంటాయి. సొంత ఇల్లు కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయంలో ఏకాగ్రత అనేది కూడా చాలా బాగా కనిపిస్తుంది. మీరు కోరుకున్నటువంటి జీవితాన్ని మీరు పొందబోతూ ఉన్నారు. మీకు ఈ విషయంలో కొన్ని చూసారు కదండి, మకర రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.